ఫ్రెండ్స్, ఈ కిందికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ డైరెక్ట్ మనం వాటర్ని చూడొచ్చు. కింద ఇక్కడ కింద వాటర్ని చూడొచ్చు మనము. ఇక్కడ వాటర్ జ వాటర్ ద్వారా ఎలక్ట్రికల్ జనరేటర్ ఎలా అవుతుందో చూడండి. ఇలా ఇది తెలంగాణ శాఖ వారి ఎలక్ట్రికల్ జనరేటర్ టీజీ జెన్కో. మిగతా భాగం అక్కడ టర్బైన్స్ కానీ చూద్దాం.
మనం ఉన్నాం.
చూడగలుగుతాం. ఇప్పుడు డ్యామ్కి మనం ఎనిమిది వందల అరవై అడుగులు కింద ఉన్నాం, డౌన్లో ఉన్నాం.
డౌన్ కింద డ్యామ్ డ్యామ్ డ్యామ్
డ్యామ్ ఆ నీళ్ళు
అంతే కదా.
అంతే అంతే అంతే. అప్పుడే ఫోర్స్ వస్తే వాటర్ దాన్ని అప్పుడే ఆ షాఫ్ట్ తిప్పగలవు, తిప్ప తిప్పగలవు.
అప్పుడే ఆ పెస ఆ పెసరికి తిప్పగలం.
దాని కరెంటు సపోర్ట్ ఏం లే, ప్రెజర్కే
అప్పుడే కరవలే
ఆ పెసరికే, ఆ పెసరితో తిరగాలి.
ప్రెజర్కే తిరగాల్సిందే.
దొబ్బితే ఇంకా నీళ్లు పోతున్నాయి అనుకో, ఆ దారిలో ఇది అడ్డం వస్తే దీన్ని తిప్పకుండా పోతుంది.
ఆ పెసరికే వచ్చేస్తుంది.
అయినా అంత
ఇదే ఫ్రెండ్స్ ఎలక్ట్రికల్ టీజీ జెన్కో వారి ఆఫీసు. ఇవే ఫ్రెండ్స్ పెద్ద పెద్ద మిషన్స్ మనకు ఎలక్ట్రికల్ జనరేటర్ ఎలా చేస్తారో చూడండి, పెద్ద పెద్ద మిషన్ల ద్వారా. మీరు వెళ్ళాలి, మీరు వెళ్ళాలి ముందుకు. ఇదే ఈ మిషన్లు ఉపయోగించి ఇక్కడ పంప్ హౌస్ మీరు చూస్తున్నారు. పంప్ హౌస్ టీజీ జెన్కోలోని పంప్ హౌస్. ఇది యూనిట్ వన్, ఇది యూనిట్ వన్ వారి పంప్ హౌస్ యొక్క ఎలక్ట్రికల్ విభాగం.
ఇప్పుడు మన డ్యామ్ కాగానే వాటర్ అంతా అవతలకి వెళ్ళి ప్రెషర్ అయ్యి కరెంట్ అటు వస్తాయి.
దీంట్లోంచి నీళ్ళు ఇటు వస్తాయి, అవతల వచ్చి దాన్ని దొబ్బుతాయి.
అవునులే.
ఇది వాటర్
ఇప్పుడు పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
నేను
ఇది మెయిన్ ఫ్రెండ్స్, అంటే మెయిన్ స్విచ్ కాదు ఇది. యూనిట్ వన్లోని పంప్ హౌస్ యొక్క లోపల చిత్రము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము, డైరెక్ట్గా వాటర్ ఎలా పడుతుందో చూసే కానీ. ఇదా ఫ్రెండ్స్ మా కొత్త మేడం. అది మెయిన్ హోల్ ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే ఓపెన్ చేస్తారంట వాటర్ అవ్వడానికి. అక్కడ బ్యాక్ సైడ్లో చూడొచ్చు మీరు, వే టు ఎమర్జెన్సీ పాయింట్ అని చెప్పేసి ఉంది. సో ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇలా వెళ్తారు. ఇది మెయిన్ పెద్ద మిషనరీ. ఇప్పుడు మనం ఇంకా పైకి వెళ్తున్నాము. నవీన్ ఆశ్చర్యకరంగా పైకి చూస్తున్నాడు. ఇదే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి పెద్ద పెద్ద మిషనరీస్ ఎలా ఉన్నాయో.
రిజర్వాయర్స్ ఇక్కడ నుంచి ఆయిల్ ద్వారా పవర్ మీద ఆయిల్ ఈ పైపుల కన్నిటికి, మొత్తం ఉండే మిషన్ కన్నిటికి. ఇప్పుడు మనం డైరెక్ట్ టర్బైన్స్ వెళ్ళేదే చూడొచ్చు. ఇదో చూడండి, టర్బైన్స్ డైరెక్ట్ చూడొచ్చు.
నీళ్ళు పోతుంటాయి పైన ఈడ కరెంట్ తయారవుతుంటుంది దాంట్లో.
ఇది ఇది ఇదో ఇది టర్బైన్స్ ద్వారా మనం డైరెక్ట్ చూడొచ్చు.
దీనికి రాని.
చూడండి ఫ్రెండ్స్, సేమ్ అలాంటిదే టర్బైన్. ఇది యూనిట్ ఉంది అండ్ ఇది యూనిట్.